Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 1. అది సిటీలోనే పెద్ద కళ్యాణ మండపం. ఆ మండపం అందమైన పూలతో కోటి కాంతులతో చూడ్డానికి ఎంతో శోభాయమానంగా ఉంది. ముహూర్తం తెల్లవారుజామున 4 గంటలకు నిశ్చయించారు. బయట బోర్డు మీద అందమైన అక్షరాలతో హర్షవర్ధన్ వర్మ వెడ్స్ చరిత అని పూలతో అలంకరించబడి ఉంది. మండపమంతా వచ్చిన గెస్ట్లతో కోలాహలంగా మారిపోయింది. ఆ పెళ్లికి ఎంతోమంది విఐపీలు, బిజినెస్ మ్యాగ్నెట్స్ అంతా అటెండ్ అయ్యారు. వాళ్ళందరినీ యమున ఇంకా ఆదిత్య సాదరంగా ఆహ్వానిస్తున్నారు. పెళ్లి కొడుకు హర్షవర్ధన్ వర్మ వాళ్ళ ముద్దుల చిన్న కొడుకు. ఇక చరణ్ పెళ్లి ఏర్పాట్లలో చాలా బిజీగా ఉంటాడు. మరోవైపు హర్ష రూమ్లో పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి తన మనసైన మనిషిని ఎప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తున్నాడు. ఇక పెళ్లి కూతురు రూమ్లో లోపల అద్దం ముందు కూర్చొని పెళ్లి కూతురులా ముస్తాబవుతున్న చరిత తన చెలికాడు ఇష్టసఖుడైన హర్షకు కొంతసేపట్లో భార్యను కాబోతున్నానని తలుచుకుంటూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన ఫ్రెండ్స్ ఆమె చెంపలు ఎరుపెక్కడం చూసి, వావ్ చరిత, ఎంత అందంగా సిగ్గుపడుతున్నావో, మా బావగారిని తలుచుకునే కదా ఈ సిగ్గంతా అని ఆట పట్టిస్తుంటే చరిత నవ్వుకుంటూ చిరుకోపంగా, హే మీకు చాలాసార్లు చెప్పాను కదా తనని అన్నయ్య అని పిలవమని అని అంటుంటే, చరిత నువ్వెక్కడో మచ్చ వేసుకొని పుట్టేశావే, లేకపోతే ఇండియాలోనే most eligible bachelor, most handsome, అలానే ఇండియాలోనే వన్ ఆఫ్ the millionaire అయినవాడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు అంటే మాటలా? ఇలాంటి వ్యక్తిని ఎవరైనా అన్నయ్య అని ఎలా పిలవగలరే బాబు అని అంటూ ఎంతైనా నువ్వు లక్కీనే అని అంటారు ఫ్రెండ్స్. అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష వాళ్ళ అమ్మ యమున, నా కోడలు కాదు లక్కీ, ఈ కుందనపు బొమ్మను చేసుకుంటున్నందుకు నా కొడుకే ఎక్కువ లక్కీ అని అంటుంది యమున చరితను చూసి మెటికలు విరుస్తూ. ఒక అమ్మాయి, అబ్బో ఆంటీ మీరు అప్పుడే కోడలు పార్టీ అయిపోయారే అని అంటుంటే, అల్లరి పిల్ల అంటూ యమున మొట్టికాయ వేసి చరితతో, అమ్మ చరిత, ముహూర్తానికి ఇంకా చాలా కొంచెం టైం మాత్రమే ఉంది, నువ్వు ఇంకా ఏమైనా రెడీ అవ్వాల్సింది ఉంటే త్వరగా తయారవ్వు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను సరేనా అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయి ఒక వ్యక్తికి కాల్ చేసి కొంచెం కంగారుగా, ధర్మారావు గారు కొంచెం త్వరగా తీసుకురండి, నేను ఆల్రెడీ కారు పంపించాను, ముహూర్తానికి ఇంకా 2 గంటలు మాత్రమే టైం ఉంది అని చెప్పేసి కాల్ కట్ చేసి హర్ష దగ్గరికి వెళ్ళిపోతుంది యమున. పెళ్ళికి వచ్చిన గెస్ట్లలో కొంతమంది ఆడవాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో మొదట ఆవిడ, వదిన మీకు విషయం తెలుసా, పెళ్లి కూతురు వాళ్ళు చాలా ఆస్తిపరులంట, మన హర్ష వాళ్ళకి ఉన్నంత కాకపోయినా వాళ్ళకు కూడా కొన్ని బిజినెస్లు అవి ఉన్నాయంట అంది. రెండో ఆవిడైతే, ఇంకేముంది, ఆస్తి చూసే చేసుకుంటున్నారేమో ఆ పిల్లని అంటుంది. మూడో ఆవిడ, అయ్యో నీకు ఇంకా అసలు విషయం తెలియనట్టుంది, వాళ్ళది ప్రేమ వివాహమంట. ముందు మన హర్షనే ప్రేమించాడంట ఆ పిల్లని. ఆ తర్వాత ఆ పిల్ల కూడా ఇష్టపడిందంట. ఆ విషయం ఇంట్లో చెప్పిన 2 రోజులకే ఏమైందో ఏమో యమున వదిన వారం రోజుల్లో పెళ్లి జరిగిపోవాలని పట్టుపట్టిందంట. హర్ష ఏమో ఒక 1 ఇయర్ తర్వాత చేసుకుంటానని అడిగినా కూడా దానికి యమున వదిన అస్సలు ఒప్పుకోలేదంట. వాడికేమో వాళ్ళ అమ్మ అంటే ప్రాణం, ఆవిడ మాట అంటేనే వేదం కదా, అందుకే వాడు కూడా పెళ్లి కొప్పేసుకున్నాడంట. అందుకే ఇంత హడావిడిగా ఎంగేజ్మెంట్ ఏమీ లేకుండా పెళ్లి చేస్తున్నారంట అని అంటుంది. మరొక ఆమె, అదేంటి వదిన, మన యమునకి హర్ష అంటే చాలా ఇష్టం కదా, మరి వాడు వద్దు అన్నా కూడా ఎందుకు ఇంత హడావిడిగా పెళ్లి చేస్తుంది అంటుంది. ఇంకొక ఆమె, ఇంతకీ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు వదిన అని అడుగుతుంది. ఇంకెలా, ఆ ఇంట్లో పనిచేసే రత్తాలను అడిగితే చెప్పింది అని అంటుంది ఒక ఆవిడ. మరోవైపు పంతులు గారు పిలవడంతో హర్ష వచ్చి పీటలపై కూర్చుంటాడు. పీటల మీద కూర్చున్న పెళ్లి కొడుకుని అందరూ రెప్ప కూడా వేయకుండా ఎంతో అద్భుతంగా చూస్తూ ఉంటారు. అంత అందంగా ఉంటాడు మరి మన హీరో. 6 అడుగుల ఎత్తులో తెల్లని మేనిఛాయతో నునుపైన మీసకట్టుతో ముందుకు పడే సిల్క్ హెయిర్. మామూలుగానే హ్యాండ్సమ్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉండే హర్ష ఇప్పుడు పెళ్లి కొడుకు గెటప్లో ఆ శ్రీరామచంద్రుడే దిగివచ్చాడా అన్నట్టు ఉన్నాడు. హర్షతో చేయించాల్సిన పూజలు అయిపోయినా కూడా ఇంకా పెళ్లి కూతుర్ని తీసుకురాకపోవడంతో పంతులు గారు, అమ్మ యమునమ్మ ఇంకా ఎంతసేపు తల్లి, ముహూర్త సమయం మించిపోతుంది, త్వరగా అమ్మాయిని తీసుకురండి అని అంటారు. పంతులు గారు, అమ్మ ఇంకా రెడీ అవుతుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి కావేరిని తీసుకొని పెళ్లి కూతురు రూమ్కి వెళ్తుంది యమున. ఒక 2 నిమిషాల తర్వాత యమున గారు పెళ్లి కూతుర్ని తీసుకొని మండపం దగ్గరకు వస్తారు. అడ్డు తెర పెట్టి పెళ్లి కూతురుని పెళ్లి కొడుకు ముందు కూర్చోబెడతారు. అప్పటి వరకు మామూలుగా ఉన్న హర్షకు ఇప్పుడు మనసంతా హాయిగా, గుండె ఎంతో సంతోషంగా కొట్టుకుంటూ ఉంటుంది. హర్ష పెళ్లి కూతుర్ని చూడ్డానికి చాలా ట్రై చేస్తాడు, కానీ తనకేమీ కనిపించదు. చరిత పేరెంట్స్ హర్ష కాళ్ళు కడిగిన తర్వాత పెళ్లి కూతురు చేతుల్ని అడ్డుతెర కింద నుంచి హర్ష చేతుల్లో పెట్టి కన్యాదాన కార్యక్రమం జరిపిస్తారు. ఎప్పుడైతే హర్ష పెళ్లి కూతురు చేతులు పట్టుకుంటాడో తనకి ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. హర్ష తన మనసులో, ఏంటి ఈ ఫీలింగ్ కొత్తగా ఉంది, నాకు సొంతమైంది ఏదో నాకు దక్కుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంతకుముందు నేను తనని టచ్ చేసినప్పుడు కలగని ఫీలింగ్ ఇప్పుడెందుకు కలుగుతుంది? పెళ్ళికి చాలా పవర్ ఉంటుందంటారు కదా, బహుశా అందుకేనేమో ఇలా అనిపిస్తుంది నాకు అని అనుకొని ఇంతవరకు ఎక్కడో కొంచెం అసంతృప్తితో పైపైన చిరునవ్వులు చిందిస్తున్న హర్ష ఇప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఉన్నాడు. తర్వాత ఇద్దరి చేత జీలకర్ర బెల్లం పెట్టించి అడ్డుతెర తొలగిస్తారు. ఎప్పుడెప్పుడు తనని చూస్తానా అని కోటి ఆశలతో ఎదురు చూస్తున్న హర్ష పెళ్లి కూతురిని చూడగానే తన నోట్లో మాటలు రాక అలాగే చూస్తూ ఉండిపోయాడు.
తన ఎదురుగా ఉన్న పెళ్లి కూతురిని చూసిన హర్షకు పెద్ద షాకే తగిలింది. ఆ షాక్లో ఆమెను అలాగే చూస్తూ ఉండిపోతాడు. వెంటనే హర్ష కళ్ళు కోపంతో చింత నిప్పుల్లా మారిపోతాయి. తర్వాత హర్ష ఏం చేయబోతున్నాడో ముందే ఊహించిన యమున గారు హర్షని లేవనివ్వకుండా అతని భుజాన్ని పట్టుకొని ఆపి చిన్నగా, కన్నయ్య, నేనేం చేసినా అది నీ మంచి కోసమే అని నీకు బాగా తెలుసు. అలానే ఎప్పుడూ నన్ను అడుగుతుంటావు కదా, మామ్ నీకోసం ఏదైనా చేయాలనుంది, ఏదో ఒకటి అడుగు అని. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను, చెయ్యి కన్నయ్య. నా కోసం నువ్వు ఆ అమ్మాయి మెడలో 3 ముళ్ళు వెయ్యాలి, లేదంటే ఈ అమ్మని నువ్వు ప్రాణాలతో చూడలేవు అని అంటుంది యమున. ఆ మాట వినగానే హర్ష మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు అన్న మాటతో తన పరిస్థితి చేజారిపోయిందని అర్థమైపోయింది. హర్షకు యమున గారు అంటే చాలా ఇష్టం, ఇంకా ప్రేమ, అభిమానం, గౌరవం కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారైన ఆదిత్య అటు బిజినెస్ని ఇటు పిల్లల్ని సమానంగా మేనేజ్ చేస్తుండేవారు. కానీ కొన్నిసార్లు తప్పని పరిస్థితులలో బిజినెస్ అంటూ దేశాంతరాలు తిరుగుతూ బిజినెస్ చూసుకుంటూ తన పిల్లల్ని సరిగ్గా పట్టించుకోలేకపోయేవారు. అందువల్ల ఆదిత్య ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. నువ్వు కూడా ఇంత కష్టపడేది తన పిల్లల కోసమే కదా అని ఆదిత్యకు సర్ది చెప్పేది యమున. అందుకే యమున తనే తల్లి తండ్రి అయ్యి తన పిల్లల్ని బాగా చూసుకుంటూ ప్రతి విషయంలో ఇద్దరిని మోటివేట్ చేసేది. హర్ష పుట్టినప్పుడు కూడా తల్లి బిడ్డ ఇద్దరిలో ఒక్కరే బ్రతుకుతారంటే యమున నొప్పులను భరిస్తూ కూడా అతి కష్టంగా ఒక్కొక్క మాట కూడబలుక్కుంటూ, నాకేమైనా పర్లేదు, నా బిడ్డను బ్రతికించండి డాక్టర్ అంటూ డాక్టర్లను ఎంతగానో రిక్వెస్ట్ చేసింది. బట్ వాళ్ళు మీ హస్బెండ్ మిమ్మల్ని మాత్రమే బ్రతికించమన్నారు అని చెప్పినా కూడా యమున, నా బిడ్డ బ్రతకపోతే ఆ తర్వాత నేనెలా బ్రతికి ఉంటానని అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు మీరు నా బిడ్డ ప్రాణాలు నిలబెడితే ఒక్క ప్రాణమైనా బ్రతికించిన వారవుతారు, లేదంటే మా ఇద్దరి ప్రాణాలు పోతాయి అని అంటుంది యమున. బయట భార్య కోసం కన్నబిడ్డను కూడా వదులుకోవడానికి సిద్ధపడిన ఆదిత్యలో భార్యపైన ఎనలేని ప్రేమ కనబడుతుంటే, ఇక్కడ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన బిడ్డను బ్రతికించుకోవాలని తపించిపోతున్న యమునలో అవధులు లేని అమ్మ ప్రేమను చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు ఆ డాక్టరు. ఆ తర్వాత అతను వారి ప్రేమే ఇద్దరిని బ్రతికిస్తుందని అనుకొని రిస్క్ చేసి మరీ సాయశక్తులా ప్రయత్నించి ఇద్దరిని బ్రతికిస్తారు. అలానే హర్షకు 5 ఏళ్ల వయసున్నప్పుడు తను స్విమ్మింగ్ పూల్లో పడిపోతే యమున ఈత రాకపోయినా సరే హర్షను కాపాడి ఆమె ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత యమునను అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చి కాపాడుతారు. ఇవే కాదు, హర్షకు ఎదురైన చాలా గండాల నుంచి ఆవిడ తనని కాపాడుతారు. ఇంత డీటెయిల్గా హర్షకి జరిగిన ఇన్సిడెంట్, I mean గండాలు, అలానే అతని తల్లి ప్రేమ గురించి చెప్పడానికి ఒక రీజన్ ఉంది. యమున తన చిన్న కొడుకు గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తుందో ముందు ముందు మీకు తెలుస్తుంది.
అయితే ఇదంతా గుర్తు చేసుకున్న హర్ష తన తల్లి తన కోసం చేసిన త్యాగాలతో పోలిస్తే ఇది తనకు చాలా చిన్నదనిపిస్తుంది. అలానే అది ఆవిడ అడిగిన మొదటి కోరిక కూడా. అందుకే ఇక హర్ష తన కోపాన్ని తగ్గించుకొని పైకి లేని నవ్వును నటిస్తూ ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా పంతులు గారు చెప్పేవి మారు మాట్లాడకుండా చేస్తాడు. అయితే పెళ్లి కూతురిని మండపం దగ్గరికి తీసుకొస్తున్నప్పుడే అందరిలో గుసగుసలు మొదలవుతాయి. అందరూ వెడ్డింగ్ కార్డులో ఉన్నది ఈ పిల్ల కాదుగా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఏం జరగబోతుందోనని చూస్తూ ఉంటారు తప్ప ఎవరూ కూడా నోరు విప్పి మాట్లాడే ప్రయత్నం చేయరు. కొంతమంది అడగడానికి ప్రయత్నిస్తారు, కానీ ఎవరికీ మాట బయటికి రాదు. కొంతమందికి హర్ష నాన్నగారు ఆదిత్య గారు అంటే ఉన్న భయం ఒకటైతే, మరికొందరికి ఆయన ఏం చేసినా కరెక్ట్గానే చేస్తారని నమ్మకం. అలానే గౌరవంతో అడగలేకపోతారు. పంతులు గారు ఇద్దరి చేత కార్యక్రమాలన్నీ చేయించి హర్ష చేతికి తాళినిచ్చి ముహూర్తం సమయం మించిపోతుంది, భజంత్రీలు భజంత్రీలు అని ఆయన వేదమంత్రాలు చదువుతుండగా హర్ష పెళ్లి కూతురి మెడలో 3 ముళ్ళు వేసేస్తాడు. తర్వాత పంతులు గారు ఇద్దరి చేత మిగిలిన తంతు పూర్తి చేయిస్తారు. ఇక తర్వాత అందరూ కార్లలో ఇంటికి బయలుదేరుతారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకే కారులో బయలుదేరుతారు. ఇలా మొదలైన వీళ్ళ ప్రయాణం చివరి వరకు కొనసాగుతుందా లేక మధ్యలోనే ఆగిపోతుందో మరి. ఇక మండపం నుండి బయలుదేరిన వారందరూ ఇంటికి చేరుకుంటారు. ఇద్దరు ఇంటిలోకి అడుగు పెడుతుండగా ఆ ఇంటి పెద్ద కోడలు రవలి ఆగండి అని ఇద్దరికి దిష్టి తీసి బొట్టు పెట్టి ఇద్దరు ఒకరి పేరు ఒకరు చెప్పుకొని లోపలికి రండి అని చెబుతుంది. అప్పటికి అసహనంగా నించున్న హర్ష ఇక సహనం నహించి కోపంగా బాధగా వాళ్ళ అమ్మగారి వైపు చూస్తాడు. దాంతో ఇక యమున కూడా ఇద్దరికి ఒకరి పేర్లు ఒకరికి తెలియవని అనుకొని రవలి ఇక చాలు, ఈ పెళ్ళెలా జరిగిందో నీకు తెలుసు కదా, ఇక వదిలేయ్ అంటుంది. అది కాదత్తయ్య అని రవలి అంటుండగా చెప్తున్నాగా వదిలే తల్లి అని కన్నా ఇక మీరు కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళండి అని హర్షకు చెప్పి ఆవిడ కూడా లోపలికొస్తారు. వెంటనే హర్ష పైకి వెళ్ళిపోతుంటే యమున కన్నయ్య ఒకసారి ఆగు అని చెప్పి రవలితో అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి వాళ్ళు వెళ్ళాక, కన్నయ్య ఈ అమ్మ మీద నీకు చాలా కోపంగా ఉందని నాకు తెలుసు, కానీ నేనేం చేసినా అది నీ మంచి కోసమే చేస్తాను. నేను నీకు చెప్పాల్సినవన్నీ తర్వాత చెప్తాను. ఇప్పుడు నువ్వు ఇంకేం ఆలోచించకుండా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి పంపిస్తారు. రూమ్లోకి వచ్చిన హర్ష ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద గోడకు రెండు చేతులు ఆనించి అలాగే నుంచొని తన కోపాన్ని బాధని పోగొట్టుకునే పనిలో ఉంటాడు. వాళ్ళ అమ్మగారిని తలుచుకుంటూ, ఎందుకు మామ్, ఎందుకు ఇలా చేశావు? ప్రతి విషయం నీతో షేర్ చేసుకుంటాను కదా. అలాగే నేను చరితకి I love you చెప్పి తను కూడా నా లవ్ని యాక్సెప్ట్ చేసిన నెక్స్ట్ మినిట్ తనని నీ దగ్గరికి తీసుకొచ్చి పరిచయం చేశాను. అప్పుడు అంత ఆనందంగా ఒప్పుకున్న నువ్వు ఇప్పుడు ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి నాకెలా పెళ్లి చేస్తావమ్మా? నీకు చరిత నచ్చుండకపోతే అప్పుడే చెప్పాల్సింది కదా మామ్, ఇలా పెళ్లి వరకు తీసుకొచ్చి నన్ను ఎలా మోసం చేయాలనిపించింది? నువ్వు అప్పుడే చెప్పేసి ఉంటే నేను తనని నీకు నచ్చిన విధంగా మార్చి ఉండేవాడినిగా. అప్పుడు చెప్తే నేను ఒప్పుకోనని పెళ్లి పీటల వరకు తీసుకొచ్చి నన్ను బ్లాక్మెయిల్ చేశావా మామ్? పెళ్లి చేస్తే వాడే అడ్జస్ట్ అయ్యి కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా అమ్మాయిని యాక్సెప్ట్ చేసేస్తాడు అనుకున్నావా? అది ఈ జన్మలో జరగదు. నేను నా బంగారాన్ని నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను మామ్. తన క్యారెక్టర్ అండ్ ఆలోచనలో నాకు నువ్వే కనిపించావు. అందుకే కదా మామ్ నేను తనని ఇష్టపడింది. కానీ నువ్వేం చేశావు? ఈ అమ్మాయిని చేసుకోకపోతే మా అందరికీ దూరం అయిపోతా అని చెప్పి ఆ ఒక్క మాటతో నా జీవితాన్ని ఒక్కసారిగా కిందకు తోసావు కదా మామ్. అంతగా ఇష్టపడి ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి ఈ బంధాన్ని ఒప్పుకుంటానని అసలు ఎలా అనుకున్నావు మామ్? అది జన్మలో జరగదు అని కోపంగా తన చేతి పిడికిలు బిగించి తన ఎదురుగా ఉన్న గోడపై కొడతాడు. తన చేతి నుండి రక్తం కారుతున్న పట్టించుకోకుండా తన ఆలోచనలను కొనసాగిస్తాడు హర్ష. హర్ష కంట్లో నీళ్లు తిరుగుతుండగా, నువ్వేం చేసినా నా మంచి కోసమే చేస్తావని నాకు తెలుసు మామ్, కానీ నీకు తెలియకుండానే చేతులారా నా జీవితాన్ని తలకిందులు చేసేశావు. ఇవి బాధతో వస్తున్న కన్నీళ్లు కావు మామ్. నేను ఎంతో ఇష్టపడే నీ వల్లనే నా జీవితం ఇలా అయ్యిందని నా గుండెకైన గాయం నుండి వస్తున్న కన్నీళ్ళు. మనం ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ఇష్టపడే వారి వలన మనకు నష్టం జరిగితే అది ఇంత బాధగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలుస్తుంది. I hate you mom, I hate you అని తనలో తానే మదనపడుతూ ఉంటాడు హర్ష. అసలు పెళ్లిలో అంతా జరుగుతుంటే ఈ చరిత ఏమైపోయింది? అసలు ఎక్కడికి మాయమైపోయింది? చరిత తప్పని పరిస్థితుల్లో బయటకేమైనా వెళ్ళి ఉంటుందా? అందుకే మామ్ ఈ పెళ్ళి ఆగకూడదని ఆ అమ్మాయిని తీసుకువచ్చి నాకు పెళ్లి చేసుంటుందా? ఒకవేళ అదే నిజమైతే అమ్మ పెళ్ళి ఆపేస్తుంది, కానీ నాకు వేరే అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు పెళ్లి చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఈ చరిత ఎక్కడికి వెళ్ళిపోయింది? ముందు తనతో మాట్లాడాలి అని వెంటనే స్నానం ముగించుకొని డ్రెస్అప్ అయి చరిత నెంబర్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఈ చరిత మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? ఒకవేళ తనకేమైనా అయ్యుంటుందా అని అనుకోగానే ఒక్క క్షణం భయం వేసింది హర్షకు. వెంటనే లేదు, తనకేం అయ్యుండదు, నా హార్ట్ ఇంత నార్మల్గా కొట్టుకుంటుంది అంటే తను బాగానే ఉండి ఉంటుంది. మరి తను ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలేం అర్థం కావడం లేదు. అమ్మని అడిగితే నిజం చెబుతుందో లేదో తెలియదు. అసలు ఇదంతా కాదు, అమ్మ అడగగానే ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పేసుకుంది కదా, ఆ అమ్మాయితో ముందు మాట్లాడాలి. అసలు ఏం జరిగిందో ఏంటో తనతోనైనా చెప్పించాలి. చెప్పకపోతే నా స్టైల్లో చెప్పిస్తాను అని అనుకొని అక్కడి నుండి ఆ అమ్మాయి ఏ రూమ్లో ఉందోనని చూసుకుంటూ వెళ్తున్నాడు హర్ష. రవలి పెళ్లి కూతురిని పైన ఉన్న ఒక గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళి, ఈ రూమ్లో రెస్ట్ తీసుకో, ఏమైనా అవసరమైతే చెప్పు.
ఓకేనా అని ఇంతకీ నా పేరేంటో తెలుసా అని అడుగుతుంది రవలి. అటువైపు నుండి మౌనమే సమాధానం కావడంతో నా పేరు రవలి, ఈ ఇంటి పెద్ద కోడలిని అని చెప్పి, నీకు ఈ ఫ్యామిలీ గురించి తెలియదు కదా, ఇప్పుడు చెప్పనా అని రవలి అనడంతో రవలి గారు నాకు కొంచెం స్పేస్ కావాలి, అవన్నీ తర్వాత చెబుదురు గాని అని ఆ అమ్మాయి అనడంతో సరే సరే నేను వెళ్ళిపోతాను కానీ నేను నీకు పేరు చెప్పింది పేరు పెట్టి పిలవమని కాదు, నార్మల్గానే చెప్పాను, సో నన్ను ప్రేమగా అక్క అని పిలువు చాలు, సరేనా అని రవలి అనడంతో ఆ అమ్మాయి అలాగే పిలుస్తానక్క అని అనగానే గుడ్, ఇక రెస్ట్ తీసుకో అని చెప్పి రవలి అక్కడి నుంచి కిందికొచ్చేసింది. అప్పుడే అటుగా వస్తున్న యమున అమ్మ రవలి అమ్మ ఏమంటుందని అడుగుతుంది. ఏం లేదత్తయ్య, తను బాగా డిస్టర్బ్గా ఉంది, కొంచెం స్పేస్ కావాలి అని అంటే రెస్ట్ తీసుకోమని చెప్పి నేను వచ్చేసాను. అసలు ఏం జరిగింది అత్తయ్య? ముహూర్తానికి గంట ముందు మమ్మల్ని పిలిచి పెళ్లి కూతురు చరిత కాదు ఈ అమ్మాయి, ఇప్పుడు నన్నేం అడక్కండి, అంత వివరంగా తర్వాత చెప్తాను, మండపంలో ఎవరైనా అడిగితే మేనేజ్ చేయండి అని చెప్పారు. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, అసలు చరిత ఉండాల్సిన ప్లేస్లోకి ఆ అమ్మాయి ఎలా వచ్చిందో, అసలు ఏం జరిగింది అని అడుగుతుండగానే అప్పుడే అటుగా వచ్చిన ఆదిత్యవర్మ అలానే వాళ్ళ పెద్ద కొడుకు విష్ణువర్ధన్ వర్మ కూడా యమున ఏం చెప్తుందా అని చూస్తున్నారు. యమున గారు మాత్రం ముందు ఈ కార్యక్రమాలు అయిపోయినివ్వండి, మీకు వాడికి అందరికీ తర్వాత తీరిగ్గా కూర్చొని చెప్తాను అని అంటుంది యమున. విష్ణు మాత్రం నో మామ్, ఇప్పుడే చెప్పు, కావాలంటే వాడికి నువ్వు తర్వాత చెప్పుకో, మాకు మాత్రం ఇప్పుడే చెప్పు, లేదంటే మాకు పిచ్చెక్కిపోయేలా ఉంది అని అంటాడు. ఆదిత్య గారు కూడా అవును యమున ఇప్పుడే చెప్పు, ఎందుకంటే హర్ష పుట్టినప్పటి నుండి చూస్తున్నాను, వాడి కోసం ఎన్నోసార్లు నీ ప్రాణాల మీదకు కూడా తెచ్చుకున్నావు, అంత ఇష్టం నీకు వాడంటే. కానీ ఈరోజు వాడు ప్రేమించిన అమ్మాయిని కాదని వాడి మనసు ముక్కలు చేసి మరీ వేరే అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి పెళ్లి చేశావు. ఒకవేళ చరిత మిస్ అయ్యింది అనుకుంటే పెళ్ళి ఆపేయాలి కానీ ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసేయడమేనా అని అడుగుతారు ఆదిత్య. ఇక యమున గారు నేను ఇప్పుడు వీళ్ళకు జరిగింది చెప్పకపోతే ఊరుకునేలా లేరు అనుకొని అందరినీ తన రూమ్లోకి తీసుకువెళ్ళి చెప్పడం మొదలు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగింది, యమున ఎందుకు వేరే అమ్మాయితో తన కొడుకు పెళ్లి చేసిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.